Welcome back to our channel K V Mahi creatives. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే వరమహాలక్ష్మి పూజ ముందు రోజు లాగండి. ఇంకా మనకు వరమహాలక్ష్మి పూజకు మెయిన్గా పూజ సామాన్లు నీట్గా ఉండాలి కాబట్టి ఇంకా పూజ సామాన్లకి అయితే ఒక పెద్ద టబ్లో వేడి నీళ్ళు వేసేసి సర్ఫ్ పౌడర్ వేసుకొని ఒక నిమ్మకాయ కట్ చేసుకొని రసం వేసుకోవాలండి. ఇలా జిడ్డు మరకలు ఏమైనా ఉంటాయి కదా దీపాలకి, ఆయిల్వి మొత్తం వదిలిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే నానబెట్టేసేయాలి ఆ వాటర్లో. తర్వాత ఇంకా క్లీన్ చేసుకోవాలండి. కొంచెంగా విమ్ లిక్విడ్ వేసి రంగోలీ పౌడర్ వేసి అమ్మ క్లీన్ చేస్తుందండి దేవుడి సామాన్లన్నీ. చూసారా, చాలా మంచి టిప్ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ శ్రమ లేకోకుండా క్లీన్ అయిపోతాయి దేవుడి సామాన్లు అనేవి. చూసారా, చాలా మెడమెడ మెరుస్తుంది కాబట్టి సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఇది ఒక మంచి టిప్పు పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి. ఇంకా అమ్మ అయితే మొత్తంగా అన్నీ క్లీన్ చేస్తుందండి దేవుడికి కావాల్సిన పూజా సామాన్లన్నీ. వరమహాలక్ష్మి పూజకి ముందు రోజే మొత్తం క్లీన్ చేసుకున్నామంటే మనకు నెక్స్ట్ డే అంత హడావిడి ఉండదు. సో అందుకని మేము కూడా అలానే ఇంకా అంత క్లీన్ చేసిన తర్వాత అయితే బయటికి అయితే బయలుదేరాము. ఇంకా అన్నీ తీసుకురావాలి కాబట్టి పూజా సామాగ్రి, అందుకని ఇంకా బయటికి బజార్కి వెళ్ళి మొత్తం తీసుకురావడానికి ఆటోలో అయితే బయలుదేరుతున్నాము. మేము బయలుదేరినప్పుడు సెవెన్ అయింది. ఈ ఇంటికి వచ్చేసరికి నైన్ ఓ క్లాక్ అయిందండి. ఫుల్గా రష్ ఉంటారు వరమహాలక్ష్మి పూజకి, చాలా మంది ఉంటారండి. ఆ రష్లో పోయి తీసుకురావాలంటే అంత పేషెన్స్ ఉండాలి ముందుగా అక్కడంతా రష్లో తిరగడానికి. ఇంకా నేనైతే ముందుగా ఒక లిస్ట్ రెడీ చేసుకుంటా అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత గందరగోళంగా కాకోకుండా ఆ జనాలు చూసి తర్వాత అది ఇది మర్చిపోయినామని మళ్ళీ ఒక్కసారిగా వెళ్ళడానికి కుదరదు, కొంచెం దూరం అవుతుంది మాకు. అందుకని ఒక లిస్ట్లో అన్నీ రాసి పెట్టుకొని అన్ని లిస్ట్ ప్రకారం తెచ్చుకున్నానా లేదా అని అన్నీ చూసుకుంటున్నా అండి. ఇంకా ముత్తైదులకి ఇవ్వడానికి అన్నీ కరెక్ట్గా సరిపోతాయా లేదా అని ఒకసారిగా కౌంట్ చేసుకుంటున్నా అండి. ఇంకా లిస్ట్లో ఒక్కొక్కటి చూసుకొని తీసుకొచ్చానా లేదా అని అన్నీ తీసి బయట పెట్టేసుకుంటున్నా అండి. ఇంకా ఏవైనా మర్చిపోయి ఉంటే మళ్ళీ నైటే తీసుకొచ్చి పెట్టుకోవాలి, ఇంకా మార్నింగ్ అయితే కుదరదు. ఇంకా పూజలో కూర్చుంటాం కాబట్టి ఇంకా మార్నింగ్ తీసుకురావడానికి అవ్వదని ముందుగానే అన్నీ వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటున్నా అండి. ఇంకా నైన్ ఓ క్లాక్ అయితే వచ్చాము. నైట్ ట్వెల్వ్ దాకా అయితే పూలు కట్టడం అవన్నీ స్టార్ట్ అయినాయి పనులు. ఇంకా చూసారా, ఇంకా అమ్మవారికి గాజులు తెచ్చాను, మట్టి గాజులు, అవి కూడా చెక్ చేసుకుంటున్నా అండి, అన్నీ కరెక్ట్గా తెచ్చానా లేదా అని. ఇంకా రంగోలీ పౌడర్ అవన్నీ చూసారా, ఇవన్నీ సామాన్లు బయట నుంచి తీసుకొచ్చా అండి. ఇంకా కొన్ని ఇంట్లో ఉన్నాయి, నాకు ఇంట్లో ఏవైతే ఇంకా సరిపోవో అలాంటివన్నీ తీసుకొచ్చాను. పండ్లు ఇలాంటివి, అరటి ఆకులు, అరటి చెట్లు అవన్నీ ఇంకా తీసుకురావాలి కాబట్టి ముందు రోజే వెళ్ళా అండి బయటికి అయితే. చూసారా, ఇంకా లిస్ట్ ప్రకారం తీసుకున్నాను అన్నీ. ఇంకా వీడియోలో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మేము ఎలా వరమహాలక్ష్మి పూజ చేసుకున్నాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీకు చూపిస్తా అండి.
షేర్ చేసుకుంటా మీతో. ఇంకా అరటి పండ్లు అయితే ఒక డజన్ తెచ్చాను, సరిపోవు అనిపించింది, అందుకే మళ్ళీ తీసుకురావాలి. ఇంకా కుంకుమ, పసుపు, తాంబూలం ఇవ్వడానికి, తర్వాత అమ్మవారు రూపు పెట్టడానికి ఒక నిండు టెంకాయ, వడిబియ్యం సామాన్లు అండి. షాప్లో అడిగితే వాళ్ళే సెట్ ఇచ్చేస్తారు. ఇంకా అమ్మవారికి మంగళసూత్రం మెయిన్ కావ కాబట్టి ఇంకా నల్ల పూసలు, గాజులు, కుంకుమ, పసుపు. కుంకుమ పసుపు అయితే ఇంట్లో ఉన్నా కూడా తీసుకొస్తా అండి మళ్ళీ కొత్తవి. కర్పూరము, గంధము, ఆకులు, రంగోలీ కలర్స్ అండి. చిన్నపాటి ముగ్గు వేస్తాము అమ్మవారి ముందు. ఇంకా పెండ కలర్స్, ఐదు రకాల పూలు, పండ్లు అమ్మవారికి పెట్టాలి కాబట్టి. ఇంకా హారతి కర్పూరం అండి. ఇంకా పచ్చ కర్పూరం అమ్మవారికి ప్రసాదాలు చేయాలి కాబట్టి అందులోకి ప్ర ప్రసాదంలోకి వేయడానికి పచ్చ కర్పూరం కూడా తీసుకున్నా. ఇంకా దేవుడి సామాన్లు అయితే అన్నీ క్లీన్ చేసి ఒక దగ్గర పెట్టేసుకున్నామండి ఒక రూమ్లో. ఇంకా అరటి ఆకులు కూడా తీసుకొచ్చాం చెట్లు బయట నుంచి. ఇంకా మామిడాకు అయితే మా ఇంటి పక్కల ఆంటీ వాళ్ళ కాంపౌండ్లో ఉంటుంది చెట్టు, వాళ్ళు ఇచ్చారు. ఇంకా పీఠం కూడా రెడీగా పెట్టుకున్న అమ్మవారి పీఠము. ఇంకా దానిపైననే సామాన్లు అన్నీ ఒకే చోట పెట్టుకుంటే మార్నింగ్కి అంత హడావుడి పడడం ఉండదు. ఒకే చోట ఉండడం వల్ల మనకు అన్నీ తొందరగా దొరుకుతాయని ఒక రూమ్లో అయితే సిద్ధంగా పెట్టుకుంటా అండి. ఇంకా అమ్మవారి రూపండి. ప్రతి సంవత్సరం మేము ఇదే అమ్మవారి రూపము అలంకరించుకుంటాము. ఇంకా అమ్మవారి రూపానికి అయితే ఇలా కుందన్స్తో అలంకరించుకున్నా అండి. ఇంకా వెండిది అమ్మవారి విగ్రహం ఉంది కదా, చిన్నపాటి విగ్రహం, అది కూడా అమ్మ క్లీన్ చేసి పెట్టేసింది. ఇంకా మెయిన్గా అమ్మవారిని కూర్చోపెట్టడానికి బిందె కావాలి కాబట్టి కింద బిందెలో బియ్యం వేసి పెట్టిన తర్వాత పైన రాగి చెంబు పెట్టి అమ్మవారిది కలసం పెట్టుకుంటా అండి. నేనైతే ఇలాగే చేసుకుంటాం మా ఇంట్లో. ఒక్కొక్కరు పూజా విధానం ఒక్కొక్కలాగా ఉంటుంది. మేము మా విధానం అయితే ఇలాగే చేసుకుంటాం. ఇంకా అమ్మవారికి పూజకు కావాల్సిన కొబ్బరికాయ కూడా తీసుకొచ్చండి. ఇంకా ఈవినింగ్ అయితే ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా తీసుకొచ్చానండి, కాటన్ బ్లౌజ్ పీసెస్. ఇవైతే యూజ్ అవుతాయి ప్రతి ఒక్కరికి అని కాటన్ అయితే తీసుకున్నానండి నేనైతే. సిక్స్టీ రూపీస్కి ఒకటేమో ఇచ్చారు. చాలా హండ్రెడ్ పర్సెంట్ కాటన్వి, చాలా బాగుంటాయి. ఇంకా పూలు అయితే వచ్చేసాయండి, బస్కి పెట్టారు మాకు వేరే ఊరు నుంచి. ఇంకా ఆ ఇంజన్ హీట్కి కొంచెంగా పూలు ఇదైనాయి, అందుకే బయటకి కింద వేస్తే కొంచెంగా ఇదవుతాయి అని వేసి ఇంకా అమ్మ అయితే ఇంక స్టార్ట్ చేసింది పూలు కట్టడం. ఇంకా అమ్మకి నేను కూడా హెల్ప్ చేస్తాను అండి. ఇంకా night twelve one o'clock దాకా కట్టామండి. Twelve to one o'clock అయింది మాకు. అప్పుడు దాకా పూలు కట్టేసాము. ఇంకా మార్నింగ్ అయితే కుదరదు కాబట్టి ఇంకా పూలు అయితే కట్టాము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.